హాయ్ ఫ్రెండ్స్, మీ Chakri Creations channel మరింత కొత్తగా మీ ముందుకు వచ్చింది. ఎటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ అయినా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అయితే మనకి హెడ్ కానిస్టేబుల్స్ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది ఒకటి జారీ అయింది. అయితే బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ BSF నుండి ఈ యొక్క నోటిఫికేషన్ అనేది విడుదలైంది. అయితే కమ్యూనికేషన్ విభాగంలో తాత్కాలిక ప్రాతిపదికన ఈ హెడ్ కానిస్టేబుల్ నియామకానికి దరఖాస్తులు అనేది కోరుతుంది. అయితే మనకి దరఖాస్తులు అనేవి మహిళలు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. మొత్తం మనకి 1072 ఉద్యోగాలకి నోటిఫికేషన్ అనేది జారీ అయింది. అయితే ఇది ఆన్లైన్ అప్లికేషన్ అనేది పెట్టుకోవాలి. విభాగాల వారీగా మనం పరిశీలించినట్లయితే ఇక్కడ రేడియో ఆపరేటర్కి సంబంధించినవి 300 ఉన్నాయి. రేడియో మెకానిక్స్ సంబంధించి 772 ఉద్యోగాలు ఉన్నాయి. అయితే ఈ ఉద్యోగాలకి 1072 ఉద్యోగాలకి ముఖ్యంగా మనకి 10వ తరగతి అర్హత అనేది కేటాయించారు. దీంతో పాటు ఐటీఐ కూడా పాస్ అయి ఉండాలి, లేదా ఇంటర్ ఎంపీసీ చేసిన అభ్యర్థులు కూడా దీనికి దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. మరియు శారీరక ప్రమాణాలు కూడా కంపల్సరీ ఉండాలి. అయితే మనకి చాలా ఎక్కువ మొత్తంలో ఈ ఉద్యోగాలకి నోటిఫికేషన్ అనేది జారీ అయింది. అయితే 10వ తరగతి ఐటీఐ చేసిన అభ్యర్థులు మరియు మనకి ఇంటర్ చేసిన ఎంపీసీ చేసిన అభ్యర్థులు కూడా ఈ యొక్క నోటిఫికేషన్ని సద్వినియోగం చేసుకోండి. దీంతో పాటు శారీరక ప్రమాణాలు ఉన్నవాళ్ళు కూడా దీనికి అర్హత ఉంటారు. అయితే ముఖ్యంగా మనం పరిశీలించినట్లయితే 18 నుంచి 25 సంవత్సరాల మధ్య ఏజ్ అనేది ఉండాలి, వయసు అనేది. ఎంపిక అనేది రాత పరీక్ష మరియు పీఈటీ మరియు డాక్యుమెంటరీ వెరిఫికేషన్ అనేది నిర్వహిస్తారు. మెడికల్ టెస్ట్ ద్వారా ఈ యొక్క ఎంపిక అనేది జరుగుతుంది. ముఖ్యంగా మనకి రాత పరీక్ష ఆధారంగా నెక్స్ట్ లిస్ట్ అనేది తయారు చేస్తారు. దీనిలో పీఈటీ టెస్ట్ అనేది జరుగుతుంది. నెక్స్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్తో పాటు మెడికల్ టెస్ట్ అనేది నిర్వహిస్తారు. అయితే ఫస్ట్ స్టేజ్ రాత పరీక్ష అనేది జూలై 28వ తేదీన నిర్వహిస్తారు. ఆల్రెడీ మనకి తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఏపీ, తెలంగాణలో కానిస్టేబుల్ మరియు ఎస్సీ ఉద్యోగాలు ప్రిపేర్ అయిన అభ్యర్థులు ఇప్పటికే చదివి ఉంటారు కాబట్టి మళ్ళీ ఈ నోటిఫికేషన్కి సంబంధించిన నోటిఫికేషన్ పడింది కాబట్టి అప్లై చేసుకోండి. ఇది మనకి పీఈటీ టెస్ట్ అనేది అక్టోబర్ 9వ తేదీన నిర్వహిస్తారు. సెకండరీ రాత పరీక్ష అనేది నవంబర్ 24న, మెడికల్ ఎగ్జామినేషన్ అనేది జనవరి 30 తేదీన నిర్వహిస్తారు. అయితే ఈ యొక్క దరఖాస్తు ఫీజు మనం పరిశీలించినట్లయితే 100 రూపాయల వరకు ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ మహిళలకు ఎటువంటి ఫీజు లేదు. మరియు ఆన్లైన్లో దరఖాస్తు ప్రారంభం అనేది మే 14 నుంచి ప్రారంభమవుతుంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూన్ 12వ తేదీ అనేది మనకి చివరి తేదీ అవుతుంది. ఆన్లైన్ ఎవరైనా దరఖాస్తు చేసుకునేవారు అయితే మనకి కింద డిస్క్రిప్షన్లో ఈ యొక్క వెబ్సైట్ని ఇస్తున్నాను. bsf.nic.in వెబ్సైట్ని మీరు సందర్శించండి. అయితే దీనిలో ఆన్లైన్ అప్లికేషన్ అనేది మే 14 నుంచి స్టార్ట్ అవుతుంది. జూన్ 12వ తేదీ వరకు కూడా స్టార్ట్ అవుతుంది. అయితే ఈ వీడియోని ఎవరైతే 10th class మరియు మనకి ఇంటర్మీడియట్ ఎంపీసీ చదివిన అభ్యర్థులు మరియు వాళ్ళకి ఎటువంటి శారీరక ప్రమాణాలు ఉన్న అభ్యర్థులు దీనికి అప్లై చేసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలని మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా తెలియచేయండి. Thank you.